నా పేరు రమేష్ నాయక్, కొచ్చెర్ల తండా, ఈపూరు మండలం, పల్నాడు డిస్టిక్. స్వస్తిక్ విత్తనం మాత్రం మంచిగా ఉంది. ఏడు నేను ఆన్లైన్లో చూసి బుకింగ్ చేసుకున్నా. పన్నెండు ప్యాకెట్లు తీసుకున్నా. పన్నెండు ప్యాకెట్లు తీసుకుంటే ముప్పై ఆరు చేసుకున్నా, పన్నెండు ఒకటిన్నరకి వచ్చింది. మొలక శాతం కూడా బాగుంది, వేరు వ్యవస్థ కూడా బాగుంది, ఇబ్బంది ఏం లేదు స్వస్తిక్ గురించి. వర్షాలు ఉన్నా కూడా ఇబ్బంది ఉండదు చెట్లకి అయితే. ఎక్కువ వర్షం నీళ్లు ఉన్నా కూడా తట్టుకుంటుంది, వేరే విత్తనం లాగా ఉండదు. బెట్ట కూడా తట్టుకుంటుంది. కొంచెం ఇబ్బంది వెనక ముందు నీళ్ళు కట్టుకున్నా ఇబ్బంది ఉండదు. దగ్గర దగ్గర కాపు, చిక్కటి కాపు కూడా మనకు ఐదు మిరగాయల వారం కాస్తుంది, మనం అనుకున్నట్టు అంత వస్తుంది. కాయల సైజు కూడా బాగుంది, బరువు కూడా బాగా వచ్చింది. వేరే రకాల కన్నా ఈ స్వస్తికి మాత్రం నీట్గా ఉంటుంది, బరువు కూడా బాగా వస్తుంది. పచ్చికాయలా ఉంటుంది, గట్టిగా ఉందండి. ఏ మందు కొట్టినా రెండు మూడు రోజుల్లోనే తెలిసిపోతుంది రిజల్ట్ మాత్రం. స్వస్తిక్ విత్తనం స్వస్తిక్ విత్తనం గురించి ఏ తోట వేసిన కాడ నుంచి తెగుళ్ళకి మరి ఏ తెగుళ్ళు వచ్చినా మాత్రం తట్టుకుంటుంది. ఈ స్వస్తిక్ విత్తనం గురించి మాత్రం ఇబ్బంది ఏమి ఉండదు. మిరగాయలు కూడా బాగా లావు సైజు కానీ ఏదైనా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. వేరే విత్తనాల కన్నా ఈ స్వస్తిక్ విత్తనం గురించి కొమ్మ తెగులు కానీ, పండాకు కానీ, కాయమచ్చ కానీ ఏ తెగుళ్ళైనా మనకి ప్రాబ్లం ఉండదు స్వస్తిక్ విత్తనం గురించి. ముడత అయితే అది అంటుకోలేదు స్వస్తిక్ విత్తనానికి. వేరే చేనుకి అయితే వారు వేరే విత్తనం కూడా వేసిన అది కూడా దానికి ముడత వచ్చింది. దీనికి మరి ఇప్పుడు దాకా ముడత ముందు వరకు కొట్ల. పోయినసారి ఈ చేనులోనే వేరే విత్తనం వేసిన అటు ఒక దాదాపు అటు ఈ కిరోసిన్లు దాకా ఆడడం, వానలు పడి ఉరికెత్తినాయి మొక్కలు. ఈ సంవత్సరం ఆడ ఇన్ని వానలు పడ్డా కూడా ఇన్నిసార్లు మొక్కలు మాత్రం బాగా నీట్గా ఉన్నాయి. ఇప్పుడు ప్రాబ్లం లేకుండా స్వస్తిక్ విత్తనం మాత్రం మంచిగా ఉంది. వాతావరణం ఏ వాతావరణం తట్టుకుంది. పోయినసారి కూడా అంత వేరే విత్తనం వేసినా కూడా అంత రాలేదు. ఈ సంవత్సరం ఈ కాయలు చూసి పూతలు చూసి దిగుబడి వచ్చింది. దాదాపు ముప్పై క్వింటాల దాకా వచ్చింది ఎకరానికి వచ్చేసి. రైతులు మాత్రం చేసుకోతగ్గ విత్తనాలు స్వస్తిక్ విత్తనం, ఇబ్బంది ఉండదు స్వస్తిక్ విత్తనానికి అయితే. నేను ఈ సంవత్సరం కూడా ఇరవై ప్యాకెట్లు దాదాపు ఇరవై ప్యాకెట్ల దాకా బుక్ చేశా, నెక్స్ట్ ఇయర్ వేద్దామని.
Swastik Teja.